రాష్ట్ర వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ అండ్ డెవలప్మెంట్ డైరెక్టర్ గా మిన్నల రవిని నియమించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ముస్లిం సోదరులు మిన్నల రవి గారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ మైనార్టీ నాయకులు షేక్ జిలానీ బాషా, బషీర్, అబ్దుల్ కరీం, షాజిద్, అస్మత్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ గా నన్ను నియమించినందుకు నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందుకు శ్రీకాళహస్తి పట్టణంలోని ముస్లిం సోదరులైన ఆ కుటుంబ సభ్యులు వారందరూ కలిసి నాకు ఈరోజు సన్మానం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఈ స్థాయికి రావడానికి కారణమైన తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నారా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి తనయులు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు.